హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు పాయింట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఖచ్చితంగా ఫుల్గా చూపిస్తానండి. మీరు వచ్చేసి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఎందుకంటే పాయింట్ కటింగ్ అనేది చాలా సింపుల్ అండి. నేను చూపిస్తున్నాను చూడండి. నేను పాయింట్కి రెండు మీటర్లు తీసుకున్నాను. నేను ఏ విధంగా మడత పెట్టానో ఒకసారి గమనించండి. మన సైడ్ మాత్రం డబల్గా ఉండాలి, అటు సైడ్ మాత్రం ఓపెన్స్ ఉండాలన్నమాట. మన సైడ్ మాత్రం ఓపెన్స్ అనేది పెట్టుకోకూడదు, లేకపోతే నాలుగు అయిపోతాయి అన్నమాట పీసెస్. నేను ఇప్పుడు వచ్చేసి ఆల్తీ పాయింట్ తీసుకున్నాను. ఆల్తీ పాయింట్ మనం నేను ఏ విధంగా పెట్టుకున్నాను చూడండి. కింద వచ్చేసి ఒక త్రీ ఫోర్ ఉంటుంది అనమాట. నేను అందాజుగా చెప్తాను. ఒక బెత్తెడు కుట్లలోకి కింద వదిలేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన ఆల్తీ పాయింట్ పిస్తా దగ్గర కొంచెం కిందికి వేసుకోండి, ఎందుకంటే కుట్లలోకి వేసుకునేసరికి సరిపోతుంది. మనం పిస్తా దగ్గర ఒక టూ ఇంచెస్ అవతలకి వేసుకోండి. ఇప్పుడు కాలు దగ్గర నుంచి ఓ బెత్తెడు కుట్లలోకి ఎగస్ట్రా వేసేసుకోండి, ఎందుకంటే కుట్లలో కొంచెం ఎక్కువ పెట్టుకోవడం మేలండి. పిల్లల సైజు పెరిగినా మనకి రేపు ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి పైన పట్టి దగ్గర మనకి ఒకటి జాయిన్ చేసిన గుర్తుంటుంది కదా, దాన్ని కూడా సేమ్ ఇలాగే కొంచెం కింద గుర్తు వేసేసుకోండి. ఇప్పుడు పిస్తా దగ్గర నుంచి పైన అలాగే సేమ్ గుర్తు వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం పట్టి దగ్గర గుర్తు వేసుకున్నాం కదా, రెండు కలిపేసుకోండి. ఇప్పుడు పిస్తా దగ్గర కూడా మనం చిన్న గుర్తు వేసాం కదా, పిస్తా లెంత్, దాన్ని దీన్ని కలిపేసుకొని ఇప్పుడు మొత్తం కటింగ్ చేసుకోండి. నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా కట్ చేసుకో కట్ చేసుకోండి. చాలా సింపుల్ అనమాట పాయింట్ కటింగ్. ఇందులో పెద్ద ప్రాసెస్ లేదండి. మనం పిస్తా సైజు అది పట్టి వచ్చేసి గుర్తు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. కాల్ సైజు అంతే. ఇలా చూసుకొని కటింగ్ చేసుకోవడమే, ఇంతేనండి పాయింట్. ఇప్పుడు పాయింట్ కోసం పైన మనం పట్టి జాయిన్ చేసాం కదా, దాన్ని ఏ విధంగా చూపి చూపిస్తాను చూడండి, ఏ విధంగా కట్ చేసుకోవాలో. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్తి పాయింట్ చూసుకొని ఇట్లా మనం కుచ్చు పెట్టాం కదా, ఆడ పట్టుకొని కుట్లలోకి చూసుకొని ఈ విధంగా సైజుని బట్టి మనం క్లాత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను వెడల్పు చూసుకున్నాను. ఇప్పుడు మనం పట్టి సైజు కూడా చూసుకుందాం. మనం ఆల్తి పాయింట్ పట్టి సైజు ఎంత ఉందో ఒకసారి చూడండి. పైన వచ్చేసి మనము టూ ఇంచెస్ మడత పెట్టేకి గుర్తు వేసేసుకోండి, బొంద ఎక్కించుకుంటాం కదా దానికోసం. ఇప్పుడు వచ్చేసి అటు నుంచి మనం పట్టి సైజ్ చూసుకొని ఒక అర్ధ ఇంచు ఎగస్ట్రా పెట్టుకోండి. మనం మళ్ళీ జాయిన్ చేసినప్పుడు కుట్లలోకి వెళ్తుంది కదా, సరిపోతుంది. అంతే, పాయింట్ రెడీ అండి. ఇంతే, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను పాయింట్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు పాయింట్ స్టిచ్చింగ్ కోసం పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసేసరికి మనకి ఇలా మొత్తం సపరేట్ అయిపోయి ఉంటాయి అనమాట. రెండు పీసెస్ అయిపోయి ఉంటాయి. రెండు పీసెస్ని రెండు జాయిన్ ఒక సైడ్ మాత్రం జాయిన్ చేసేసుకోండి. అలా ఉల్టా సీదా చూసుకొని జాయిన్ చేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఒక సైడ్ రెండు మడతలుగా అక్కడ ఓపెన్స్ ఉంటాయన్నమాట, ఇటు సైడ్ జాయిన్ చేసేసుకుందాం.
మనం పాయింట్కి మాత్రం ఖచ్చితంగా ఎక్కువ పై కుట్లు పడతాయండి. పై కుట్లే పాయింట్కి అందం అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను పై కుట్టు ఎలా వేస్తున్నాను చూడండి. మనం కుట్లలోకి వదిలింటాం కదా, ఆ క్లాత్ మొత్తం ఒక సైడే పెట్టేసుకొని పై కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఒక సైడ్ పెట్టుకొని పై కుట్టు వేసేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం కుచ్చు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. మనకు వన్ సైడ్ ఓపెన్గా ఉంటుంది కదా, అక్కడ స్టార్ట్ చేసుకోవాలి ఫస్ట్ కుచ్చు. ఫస్ట్ ఒక త్రీ కుచ్చు పెట్టుకోండి. మళ్ళీ మనం సైజుని చూసి ఎగస్ట్రా ఉంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా వచ్చేసి ఆ వరకు పెట్టేసుకున్నాం కదా, మళ్ళీ మనం మధ్యలో జాయిన్ చేసాం కదా, అక్కడ ఈ గుర్తు నుంచి ఈ వరకు త్రీ, అక్కడ మూడు పెట్టాం కదా, ఈ మనం గుర్తు వేసేసుకున్నాం కదా, జాయిన్ చేసుకున్నాం కదా, దానికి యువతల మూడు కుచ్చులు పెట్టేసుకోండి. మళ్ళీ యువతల మూడు కుచ్చులు అనమాట. ఇది వచ్చేసి మనకి వెనకలా పడుతుంది కుచ్చు అనేది. ఇంకా కొంచెం మళ్ళీ ఫ్రంట్ ఈ యువతల మన ఫ్రంట్ అనమాట. సేమ్ ఇలాగే ఇక్కడ కూడా వచ్చేసి మూడు కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. మనం జాయిన్ చేసిన దానికి యువతల మాత్రం రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. అవతల ఎలా పెట్టుకుంటే దానికి రివర్స్లో ఉండాలి కుచ్చు అనేది. ఇప్పుడు వచ్చేసి మనం పాయింట్ సైజు చూద్దాం, కుచ్చు ఎంత వచ్చింది అనేది మనం అందాజు పెట్టేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఉందో లేదో చూసుకుందాం ఒకసారి. ఓకే, కరెక్ట్ పెట్టేసామండి. ఇంకా అర్ధించి ఎక్కువ ఉందన్నమాట. అది మనం ఇప్పుడు జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము దీనికి పైన పట్టి జాయిన్ చేద్దాం. మనం పట్టి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, మనకు ఓపెన్స్ ఉన్నాయి అన్నమాట. వన్ సైడ్ అనేది జాయిన్ చేసేసుకున్నాం. మనం ఏది జాయిన్ చేసుకున్నా ఏం కుట్టేసుకున్నా మాత్రం ఖచ్చితంగా పై కుట్టు వేసేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి దానికి కూడా కుట్లలో వదిలిన క్లాత్ మొత్తం వన్ సైడ్ పెట్టేసుకొని పై కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పై పట్టి మనం జాయిన్ చేసేసుకుందాం. మనం కుచ్చు స్టార్ట్ చేసాం కదా, అక్కడి నుంచి జాయిన్ చేసేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి. అలా మనం ఆల్రెడీ అర్ధించి అర్ధించి ఎక్కువ పెట్టేసుకున్నాం కదా, ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం జాయిన్ చేసేసుకోండి. ఆ చివరన కుచ్చు స్టార్ట్ చేసాం కదా, ఈ చివరన కుచ్చు వరకు మనం పట్టి అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఏ సైజు వారికైనా ఇదే కటింగేనండి పాయింట్. ఇప్పుడు వచ్చేసి మీకు చెప్పాను కదా, మనం పై కుట్లు ఎక్కువ వేసుకోవాలని. మనం కుట్లలో వదిలే క్లాత్ ఒక సైడ్ పెట్టేసుకొని పైకి పెట్టేసుకోండి, కిందికి కాదు. ఆ క్లాత్ ఆ కుట్లలో వదిలే క్లాత్ పైకి పెట్టేసుకొని పై కుట్టు అనేది ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా పై కుట్టు వేసుకోవడం వల్ల పాయింట్ అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ చివరన పీస్ లేకుండా రెండు అలా రెండు మడతలు పెట్టి కుట్టేసుకోండి. ఈ వరకు ఆ వరకు ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం బొందెలకు పట్టి టూ ఇంచెస్ పెట్టేసుకున్నాం కదా, దాన్ని అనేది మర్చేసుకుందాం. సేమ్ ఇలాగే మొత్తం మర్చేసుకోండి. అది వచ్చేసి మనం బొందెక్కించుకోవడానికి అనమాట.
ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇలా పట్టి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మనం పైన ఒక త్రీ ఇంచెస్ వదిలేసుకొని మనం అవతల ఓపెన్ ఉన్నాయి కదా, రెండు పట్టుకొని ఇలా జాయిన్ చేసేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా జాయిన్ చేసేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు కూడా పై కుట్టు వేసేసుకోవాలండి. మన కుట్లలో వదిలిన క్లాత్ మొత్తం వన్ సైడ్ పొద్దాకులు చెప్తున్నాను అనుకోకండి, వన్ సైడే పెట్టుకోవాలి. మనం కుట్లలోకి వదిలింటాం కదా, ఒక సైడ్ పెట్టేసుకొని అక్కడే పై కుట్టు వేసేసుకోవాలి. పాయింట్కి ఇవే అందమండి పై కుట్లే. ఇప్పుడు వచ్చేసి మనం పిస్తా సైజ్ అనేది చూసుకుందాం. ఆల్తీ పాయింట్ పెట్టుకొని ఆల్తీ పాయింట్ సైజ్ చూసి పిస్తా సైజ్ చూసుకుందాం. ఓకే, మనకి అంతవరకు ఉంది కదా, ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉంది. ఆ అర్ధ ఇంచు వచ్చేసి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం ఆడికి కలిపేసుకోవాలన్నమాట, అంతే. కొంచెం అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కింద వచ్చేసి మనము కాలు పట్టి దగ్గర మనం ఒక బెత్తర వదులుకున్నాం కదా, అలా మడత పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. మనం మందం కావాలంటే క్యాన్వాస్ వేసుకోవచ్చు, మన క్లాత్ ఎక్స్ట్రా ఉంటే క్లాత్ అయినా మధ్యలో పెట్టుకొని మడత పెట్టి కుట్టేసుకోవచ్చు అనమాట. నేను క్లాత్ చాలా ఎక్కువ ఉంది, క్లాత్ పెట్టేసి మడత పెడుతున్నాను అనమాట. ఇలా రెండు మడతలకు పెట్టేసాను. మనం ఎంతవరకు కుట్టేసుకున్నామో అంతవరకు ఇలా ఇలా కుట్టు వేసేసుకోండి. ఈ చివరకు ఆ చివరకు ఒక త్రీ ఫోర్ కుట్లు వేసుకుంటే కింద కాళ్ళ దగ్గర పట్టి అనేది మనకు అందంగా కనిపిస్తుంది. ఇంకో కుట్టు కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. మనం కాళ్ళ పట్టి డిజైన్ చాలా రకాలుగా పెట్టుకోవచ్చు అండి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇలాగే సేమ్ అవతల పాయింట్ కూడా కాలుకి ఇలాగే మడత పెట్టి కుట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా మడత పెట్టుకొని మనం ఆల్తి పాయింట్ ఉంది కదా, దాని సైజ్ చూసుకొని ఇలా మీకు ఒక ఐడియా ఉండాలండి. మనం కుట్లు వేసేటప్పుడు మనం కుట్లలోకి ఎంత వదులుకున్నాం ఆల్తి పాయింట్ ఒక బెత్తడు త్రీ ఇంచెస్ కదా, సేమ్ ఆ సైజు వదిలేసి మీరు అందాజు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం పిస్తా దగ్గరకు వచ్చేసరికి కుట్లలోకి ఎక్కువ పోనీయకూడదు, మనకు అక్కడ ముడతగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి సుచారు మనకి కరెక్ట్గా మనం జాయిన్ చేస్తాం కదా, రెండు ఒకటే చోట ఉండాలన్నమాట. పిస్తా దగ్గర కూడా కుట్లలోకి మనం కొంచెమే వదలాలా, అటు రఫ్ ఆడించుకోవాలంటే సరిపోతుంది మనకి, రేపొద్దున పగిలిపోకుండా క్లాత్. నేను చూపిస్తున్నట్లు ఆ కొంచెమే పోనిస్తేనే మనకి తిప్పేసిన తర్వాత మనకు నీట్గా ఉంటుందన్నమాట, మడతలుగా పడుకోకుండా. ఆ రఫ్ ఆడించుకుంటే సరిపోతుందండి. కొంచెం మనకి అది క్లాత్ పిగలదు, కుట్లు పోవన్నమాట. మనం కుట్లలోకి ఆల్రెడీ ఒక బెత్తడి వదులుకున్నాం కదా, ఫస్ట్ మనం ఒకటి కుట్టు వేసేసుకుందాము. తర్వాత మనం కాలు కొలుచుకొని మళ్ళీ నెక్స్ట్ కుట్టేని వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ కాలు సైజ్ చూసుకొని ఈ కాలు గుర్తు అనేది కూడా వేసేసుకుందాం.
అంతే, ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఇలాగే మేము మళ్ళీ కొలుచుకొని వేసుకున్నా సరిపోతుంది. ఇలాగే ఒక రెండు మూడు కుట్లు వేసేసుకుంటే పాయింట్ అనేది రెడీ అండి. ఓవరాల్గా పాయింట్ అనేది కుట్టేశాను. చాలా సింపుల్ కదండి, మీకే అనిపిస్తుంది అనుకుంటాను. మీకు వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకా ఏమైనా కటింగ్స్ వీడియోస్ ఏమైనా కావాలన్నా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఓవరాల్గా పాయింట్ ఇది. మీకు నచ్చితే ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక లైక్ అనేది చేయండి.